హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today నేను చూపించబోయే రెసిపీ స్వీట్ పూరి. ఈ స్వీట్ పూరి కోసం మనం ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ఉప్మా రవ్వ యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకోవడం వల్ల మనకి కలర్ అనేది ఎల్లో కలర్గా వస్తుంది పూరి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పూరి పిండి మనం రెడీ చేసుకోవాలి. ఈ స్వీట్ అనేది మ్యాంగ్లూర్లో చాలా ఫేమస్. దీన్ని ఇక్కడ ఏమని పిలుస్తారంటే సంజీరా అని పిలుస్తారు. స్వీట్ కచోరీ అని కూడా అంటారు. చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక అరకప్పు సూజీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా సూజీ అంతా బాగా ఫ్రై అయ్యాక పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేసుకోవాలి. కొబ్బరిలో ఉన్న పచ్చితనం అంతా పోయేట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం పూరి పిండి ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇది స్టఫింగ్. పూరి మధ్యలో ఇది పెట్టుకోవాలి. ఇలా మంచిగా మొత్తం కొబ్బరిలో ఉన్న వాటర్ అంతా పోయేట్టు ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాక ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ అనేది మెల్ట్ అవ్వనివ్వకూడదు. ఇలా ఒక్కసారి షుగరు, రవ్వ, కొబ్బరి అంతా మిక్స్ అయ్యేట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పిండి, ఇప్పుడు చిన్న ముద్దను తీసుకొని పూరి చేసుకోవాలి. ఈ పూరి అనేది మనం నార్మల్ పూరిలాగా కాకుండా కొంచెం లావుగా చేసుకోవాలి. అలా అయితే బాగుంటుంది. కొంచెం మైదా పిండి పెట్టుకుంటూ ఇలా పూరి చేసుకోవాలి. రెగ్యులర్గా తినే ఐటమ్స్ కాకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్గా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనుకుంటే ఇది చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా మనం పూరి ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్న స్టఫ్ని ఒక టూ టీ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. స్టఫింగ్ ఇలా బయటికి రాకుండా మనం పిండితో క్లోజ్ చేసుకోవాలి. మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, స్టఫింగ్ అనేది బయటికి రాకూడదు, ఆయిల్లోకి వస్తుంది లేదంటే. ఇప్పుడు మెల్లిగా మనం పూరిని చేసుకోవాలి. ఎక్కువగా ప్రెస్ చేసుకుంటూ ఈ పూరిని చేసుకోకూడదు. నెమ్మది నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటూ ఈ పూరి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. పూరి అనేది కొంచెం మందంగానే ప్రిపేర్ చేసుకోవాలి, లేదంటే గట్టిగా వస్తాయి. ఇలా మందంగా ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి పూరి అనేది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అంత మందంతో మనం చేసుకున్న పూరిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
పూరీని రెండు వైపులు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. పూరి అనేది మంచిగా పొంగుతుంది ఇది. ఇలా ఒక సైడ్ ఫ్రై అయ్యాక ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి. చూసారా పూరి ఎంత మంచిగా పొంగుతుందో. మనం షుగర్ వేసాం కదా, షుగర్ అనేది ఈ ఆయిల్ హీట్కి మెల్ట్ అయిపోతుంది. ఫస్ట్ టైం మనం షుగర్ మెల్ట్ చేస్తే ఆయిల్లో వేసినప్పుడు మొత్తం ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. అలా కాకుండా ఇలా వేస్తే చాలా బాగుంటుంది పూరి అనేది. ఇలా టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారాక తింటే చాలా అంటే చాలా బాగుంటుంది స్వీట్ పూరి అనేది. ఇలాగే మిగిలిన పూరీలన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను కదా పూరి, లోపల చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో. మనకు షుగర్ అంతా మెల్ట్ అయిపోతుంది. పైన క్రిస్పీగా లోపల స్వీట్గా చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe my channel.